హైదరాబాద్ లో అక్రమ నిర్మాణాలపై హైడ్రా టీం ఉక్కుపాదం మోపుతోంది. ఎఫ్టీఎల్ బఫర్ జోన్స్ పరిధిలో అక్రమ నిర్మాణాలపై కేసులు నమోదు చేసింది. ఇరిగేషన్ శాఖ ఇచ్చిన ఫిర్యాదులతో పోలీసులు ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేశారు. మదీనాగూడ ఎర్ల చెరువులో అక్రమ నిర్మాణాలు చేపట్టారని స్వర్ణలత, కృష్ణకిషోర్లపై అధికారులు ఫిర్యాదు చేశారు. దీంతో మియాపూర్ పోలీస్ స్టేషన్లో పోలీసులు కేసు నమోదు చేశారు. నిజాంపేట్ ఎర్రకుంటలో అక్రమ నిర్మాణాలు చేపట్టారంటూ మ్యాప్స్ ఇన్ఫ్రా ఎండీ సుధాకర్ రెడ్డిపై ఇరిగేషన్ అధికారులు కంప్లైంట్ చేశారు. దీంతో ఆయనపై బాచుపల్లి పోలీస్ స్టేషన్లో కేసు రిజిస్టర్ చేశారు. అయితే వీరు చేపట్టిన నిర్మాణాలను ఇప్పటికే హైడ్రా అధికారులు కూల్చివేశారు. ఇదే అంశానికి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ మా ప్రతినిధి ఆర్కే లైవ్ ద్వారా అందిస్తారు. ఆర్కే,
రైట్ శ్వేత, ఇప్పటివరకు కూడా ఏదైతే హైడ్రా ఇప్పటివరకు అన్ని కూల్చివేతలు అయితే చేస్తుంది. కానీ చాలామంది అడిగిన ప్రశ్న ఏంటంటే కూల్చివేతలు చేస్తున్నారు కానీ ఎవరైతే అనుమతులు ఇవ్వడం జరిగిందో వాళ్ళ మీద ఎలాంటి యాక్షన్ తీసుకుంటారు అని గతంలో అడిగిన సమయంలో ఖచ్చితంగా వాళ్ళపైన యాక్షన్ ఉంటుంది, ఎవరైతే సర్టిఫై చేశారో వాళ్ళ మీద యాక్షన్ ఉంటుంది, అనుమతులు ఇచ్చిన వాళ్ళపైన ఉంటుంది అంటూ కూడా చెప్పడం జరిగింది. అది ఇప్పుడు ఆచరణ రూపంలోకి అయితే అమల్లోకి వచ్చిందని చెప్పాలి. ఎందుకంటే ఇటీవలే దీనికి సంబంధించి కూడా హైడ్రా కమిషనర్ రంగనాథ్ సైబరాబాద్ సిపి మహంతికి అయితే లేఖ రాయడం జరిగింది. వీళ్ళు ఎవరైతే అనుమతులు ఇవ్వడం జరిగిందో వాళ్ళపైన కేసులు ఫైల్ చేయాలంటూ కూడా చెప్పారు. దీనికి సంబంధించి కూడా మొత్తం ఆరుగురు పైన ఇప్పటివరకు కూడా కేసులు అయితే నమోదు చేయడం జరిగింది. ఇటు నిజాంపేట మున్సిపల్ కమిషనర్ రామకృష్ణారావు పైన కేసు నమోదు చేశారు. అలాగే చందనార్ జిహెచ్ఎంసీ డిప్యూటీ కమిషనర్ సుధాంష్ పైన కూడా కేసు అయితే నమోదు చేయడం జరిగింది. ఇక బాచుపల్లికి సంబంధించిన ఎంఆర్ఓ ఫుల్ సింగ్ చౌహాన్ పై కూడా కేసు అయితే నమోదు చేశారు. మేడ్చల్ మల్కాజ్ జిల్లాకు సంబంధించిన ల్యాండ్ రికార్డ్స్ ఏడీ ఎవరైతే శ్రీనివాస్ ఉన్నారో ఆయన పైన కూడా కేసు అయితే నమోదు చేయడం జరిగింది. H M D A town planning officer Sudheer Kumar పైన కూడా కేసును అయితే నమోదు చేశారు. ఇక H M D A city planner Raj Kumar పైన కూడా కేసు అయితే నమోదు చేయడం జరిగింది. అంటే హెచ్ఎండిఏ నుంచి ఇద్దరు సిటీ టౌన్ ప్లానింగ్ పైన కేసులు నమోదు చేశారు. ఇక ఈర్ల చెరువు విషయానికి వచ్చేసరికి గతంలో ఏదైతే దీప్తి మన మదినోడ దగ్గర ఉన్న ఈర్ల చెరువును కూల్చివేసే సమయంలో అక్కడ నిర్మాణదారులు జిహెచ్ఎంసీకి సంబంధించిన అనుమతులు చూపించడం జరిగింది. దానిపైన ఎంక్వైరీ చేసిన కమిషనర్ అక్కడ కూడా ఇద్దరు పైన కేసులు అయితే నమోదు చేయడం జరిగింది. ఇటు మియాపూర్ పిఎస్లో కూడా ఇప్పటికే కేసులను అయితే నమోదు చేయడం జరిగింది. ఇరిగేషన్ శాఖకు సంబంధించిన అధికారులు వీళ్ళపైన మియాపూర్ పోలీస్ స్టేషన్లో అయితే కేసులు నమోదు చేయడం జరిగింది. ఓవరాల్గా మనం చూసుకుంటే మాత్రం ఖచ్చితంగా హైడ్రా తన దూకుడు కొనసాగించడమే కాదు, ఎవరైతే వీటికి అనుమతులు ఇవ్వడం జరుగుతుందో వాళ్ళందరిపైన కూడా కేసులను అయితే నమోదు చేస్తూ వస్తున్నారు. ఇప్పటివరకు కూడా జిహెచ్ఎంసీ జిహెచ్ఎంసీ పరిధిలో హైడ్రా కే కూల్చివేతలకు వెళ్తున్న సమయంలో అక్కడ కొన్ని ఇబ్బందులు ఎదురవుతున్నాయి. ముఖ్యంగా ప్రతి ఒక్క నిర్మాణదారుడు కూడా ఇటు జిహెచ్ఎంసీ హెచ్ఎండిఏకి సంబంధించిన అప్రూవల్ లెటర్స్ అనేది చూపించడం జరుగుతుంది. ఓవైపు చెరువు బఫర్ జోన్ ఎఫ్టీఎల్ పరిధిలో నిర్మాణాలు జరుగుతున్నాయి అనేది అధికారులు గుర్తిస్తుంటే అదే అధికారులు జిహెచ్ఎం సంబంధించిన హెచ్ఎండిఏ పరిధిలో ఏ విధంగా నిర్మాణానికి అనుమతులు ఇచ్చారంటూ కూడా హెచ్ఎండిఏ కమిషనర్ రంగనాథ్ సీరియస్ అవ్వడం జరిగింది. అలాగే మిగతా పరిధిలో ఎక్కడైతే గుర్తిస్తారో అక్కడికి సంబంధించిన సిపిలకు కూడా లేఖలు రాసి అధికారులపైన కేసులు బుక్ చేసే విధంగా కూడా చర్యలు తీసుకుంటామంటూ కూడా చెప్పడం జరిగింది. ఇప్పటివరకు కూడా మొత్తం ఆరుగురు పైన కేసులు నమోదు చేశారు. ఇప్పుడే కొద్దిసేపటి కిందటే ఇరిగేషన్ సంబంధించిన అధికారులు మియాపూర్ పిఎస్లో ఈర్ల చెరువుకు సంబంధించిన ఏవైతే మూడు కట్టడాలకి అనుమతి ఇవ్వడం జరిగిందో వాటికి సంబంధించి ఇరిగేషన్ అధికారులు ఆ అధికారులపైన కూడా మియాపూర్ పిఎస్లో కేసులు అయితే నమోదు చేయడం జరిగింది. రాబోయే రోజుల్లో ఖచ్చితంగా అధికారులపైన అందరిపైన కూడా ఇప్పటివరకు దాదాపుగా నూట అరవై ఎనిమిది కట్టడాలని కూల్చివేయడం జరిగింది. వాళ్ళకి అనుమతి ఎవరైతే ఇచ్చారో వాళ్ళందరిపైన కూడా కేసులు నమోదు చేస్తామంటూ కూడా hydra నుంచి అయితే స్పష్టమైన సమాచారమైన వస్తుంది. Shweta.
Right R K, thank you.